ఓం నమో భగవతే వాసుదేవాయ. పరమాత్ముడి ప్రవచనం. భగవద్గీత శ్రీకృష్ణ పరమాత్మ పాండవ మధ్యముడైన అద్భుత వికాస పాఠం. పరమాత్మ ప్రబోధం అర్జునుడికే అయినా విశ్వమానవాళి వాల్సిన అనేక విషయాలు భగవద్గీతలో దర్శనమిస్తాయి. భగవద్గీత అపురూపమైన విశ్వమానవ విజ్ఞాన కోశం. నిత్య సత్యాలు, మార్గదర్శకమైన బోధనలు అన్ని అధ్యాయాలలోనూ అంతర్భాగమై నవ్యమైన జీవనానికి బంగారు బాటలు వేస్తాయి. అమృత తుల్యమైన గీతాసారాన్ని పరికిస్తే కనుక మంచి చెడుల మధ్య జరిగే నిరంతర సంఘర్షణ, మానవులు ఆచరించాల్సిన జీవన నియమాల వంటివి వ్యక్తిత్వ వికాసానికి హితమైన రీతిలో కనిపిస్తాయి. ఇంద్రియ భోగం క్షణభంగురమని ఆవేశాలను, ఆవేదనలను మనిషి వీలున్నంతగా నిగ్రహించుకోవడం అవసరమని గీత చెబుతోంది. దేవు దేహి నిత్యుడని, దేహాలు అనిత్యాలని ప్రబోధిస్తూ ఒంటి మీద పెంచుకునే మమకారం శుష్కమైందని కృష్ణ పరమాత్మ ప్రబోధించాడు. తద్వారా లంపటాలపై, అనుబంధాలపై నిండిన అమితమైన ఆసక్తి మనుషులకు నిరర్ధకమని విశదం చేశాడు. ప్రాపంచిక సుఖభోగాల పట్ల మమకారంతో మెలిగే జీవులు చిత్తభ్రాంతికి లోనవుతారు. భగవత్ ప్రాప్తి పథంలో సాఫల్యానికి కావలసిన దృఢ సంకల్పాన్ని కలిగి ఉండలేరు. కళ్ళ ముందు కనిపించే అందాలు, ఆనందాలు శాశ్వతమని భావించే అల్పమనస్కులు వీరు. ఎన్నో నదులు తనలో నిత్యం కలుస్తున్నా సముద్రం ఎలా నిశ్చలంగా ప్రశాంతంగా ఉంటుందో అలాగే వాంఛనీయ వస్తువులు కనుల ముందు దర్శనమిస్తున్నా చెలించని యోగి నిజమైన శాంతిని పొందుతాడన్న గీతా ప్రబోధం నిత్య సత్యం. వివేకులకు అనుభవైక నైవేద్యం. పనులను కర్తవ్యంలా పూనికతో నిర్వహిస్తూ కర్మఫలాలపై ఆసక్తి లేకుండా వ్యవహరించే వ్యక్తి పరమపదాన్ని చేరుకోగలడని గీత బోధించింది. పండితుడైన వాడు అందరినీ అన్నింటినీ సమదృష్టితో చూస్తాడని తెలుపుతూ పాండిత్యమన్న పదానికి మహితమైన నిర్వచనాన్ని భగవద్గీత అందించింది. మనిషికి మనసే మిత్రుడు, మనసే శత్రువు కూడాను. మనసును జయించిన యోగులు శీతోష్ణాలు, సుఖదుఖాలు, మానావమానాల వంటి ద్వంద్వాలకు అతీతంగా ఉన్నతమైన స్థానంలో ఉంటారు.
వారు ప్రశాంతతతో స్థిర చిత్తంతో మెలుగుతారన్నది గీతావాక్యం. భగవద్గీత అనేది ఆధ్యాత్మిక బోధ కాదు. మనుషులు తాము చేయాల్సిన పనుల పట్ల ఎంతటి నిబద్ధతతో ముందుకు సాగాలో చెప్పే విశిష్ట గ్రంథం. సత్వరజస్తమో గుణాలకు అతీతంగా ప్రవర్తించేవారే పరమాత్మను తెలుసుకోగలరని గీత పేర్కొంది. సుఖదుఖాలలో ఒక రీతిగానే ఉండేవారు, మట్టి ముద్దను బంగారాన్ని ఒకే విలువతో చూసేవారు, అనుకూల ప్రతికూల పరిస్థితుల్లో ఒక్క రీతిగానే నిందాస్తుతులను రెంటిని సమంగా నిర్వహించేవారు, త్రిగుణాలకు అతీతులుగా ఉండేవారు అవుతారు. వారి వర్తన అందరికీ మార్గదర్శకమని గీత ప్రబోధించింది. పరమాత్మ జగతికి అందించిన మహత్ మహత్తరమైన జీవన సందేశం ఇది. ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.